రవిప్రకాష్ సిలికానాంధ్ర ఆసుపత్రి కూచిపూడి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా kadiyam Kavya గారు ఇక్కడ బరిలో ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్నటువంటి తను విస్తృత ప్రచారంలో ముందుకు వెళ్తున్నారు. ప్రస్తుతం kadiyam Kavya గారు మనతో ఉన్నారు. వారిని అడిగి పార్లమెంట్ ఎన్నికల్లో విజయానికి వారు చేస్తున్నటువంటి కృషి ఏ విధంగా ఉందో వారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే. ఇప్పటి వరకు kadiyam Kavya గారు ఒక అద్భుతమైనటువంటి ఉత్సాహంతో ముందుకు వెళ్తున్నారు.
నమస్తే అండి.
ఎట్లా ఉంది మీకు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత ప్రచారానికి కాంగ్రెస్ పార్టీ నుంచి సపోర్ట్ ఎట్లా ఉంది?
చాలా బాగుందండి. ఆ ఉత్సాహానికి కారణము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకుల నుంచి వచ్చే ప్రోత్సాహం మాత్రమే. అది వివిధ వర్గాల నుంచి, వివిధ అసోసియేషన్స్ నుంచి, తర్వాత అది కామన్ ప్రజల నుంచి వస్తున్న ఒక సపోర్ట్. ప్లస్ అదేవిధంగా ఆరు ఏడు నియోజకవర్గాలలో కూడా మనము మండల స్థాయి సమావేశాలు జరుపుకుంటున్నాము.
ఓకే, ఇప్పుడు కొన్ని ప్లేస్లకు వెళ్ళిన తర్వాత మీరు కాంగ్రెస్ కార్యకర్తలతోటి కొద్దిగా సమన్వయంతో వెళ్తున్నటువంటి క్రమంలో కొంతమంది బీఆర్ఎస్ నుంచి చేరుకునే వాళ్ళు కూడా కొంత వ్యతిరేకతను కూడా వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ నుంచి ఎట్లా సమన్వయం చేయదలుచుకున్నారు మీరు?
బీఆర్ఎస్ నుంచి వ్యతిరేకత ఉన్న వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళే కదా, మళ్ళీ వాళ్ళు మన కాంగ్రెస్కి వచ్చి వ్యతిరేకించడం అనేది ఉండదు. అయితే బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళంతా మనోళ్ళే. ఎట్లాగో చాలా నియోజకవర్గాలలో బీఆర్ఎస్ ఖాళీ అయింది, వాళ్ళందరూ ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలే, కాంగ్రెస్ అభ్యర్థిగా నాకు సపోర్ట్ చేస్తానే ఉన్నారు.
ఓకే, kadiyam Kavya గారి పైన ఎట్లాగూ అంటే చెప్పే విమర్శలు కూడా ఒక రకంగా ఉన్నాయి. అంటే తను ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఆ కులానికి చెందుతుంది, ఆ మతానికి చెందుతున్నటువంటి ఒక విమర్శలు వస్తున్నాయి. దాన్ని ఎట్లా చూస్తున్నారు మీరు?
అది కంప్లీట్గా అవగాహన రాహిత్యము అదొకటి. వాళ్ళకి ఇంకా చెప్పుకోవడానికి ఏమీ లేనప్పుడు వ్యక్తిగతంగా రీచ్ అవుతారు. మామూలుగా ఇలాంటి ఆరోపణలు ప్రచారానికి ఒకటి రెండు రోజులకి ముగింపు అనంగా స్టార్ట్ అవుతాయి. కానీ వాళ్ళు ఇంత ఎర్లీగా స్టార్ట్ చేశారంటే వాళ్ళకి ఇప్పటి నుంచే ఓటమి భయంతో వాళ్ళు ప్రచారానికి వెళ్తున్నారు అన్నదానికి ఇది నిదర్శనం, అంతే.
ఓకే, పార్లమెంట్ అభ్యర్థిగా మీరు వరంగల్ నుండి హేమా హేమీలు ఉన్నటువంటి ప్రాంతంలో మీరు వరంగల్ నుంచి పోటీ చేస్తున్నారు. మీ బలం ఏంటనుకుంటున్నారు?
అదొక విధంగా నా అదృష్టం అని నేను భావిస్తున్నాను. ఒకటి మన కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఆరు పథకాల గ్యారంటీ అమలు విధానం కానీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం కానీ, ఇక్కడున్న ఎమ్మెల్యేలందరి సహకారం, అందరూ కూడా మనకు సహకరించడం వల్లనే మనము ఇంత బాగా ముందుకెళ్తున్నాము. ఇంకేమీ లేదు.
ఓకే, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వరంగల్ చాలా వెనుకబాటు జరుగుతుందని చెప్పి విమర్శిస్తున్నారు. అసలు మీ ముందున్నటువంటి లక్ష్యాలు ఏంటి? ఎటువంటి అభివృద్ధి పనులు మీరు మీ దృష్టిలో ఉన్నాయి?
రాష్ట్రంలో అభివృద్ధి జరగాలి అంటే ఫస్ట్ మనం ఇప్పుడు నేను ఒక లోక్సభ అభ్యర్థిగా వెళ్ళబోతున్నాను. సో కేంద్రం నుంచి రావాల్సినవి కూడా రావాలి కదా మనకి. రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానీ, టెక్స్టైల్ పార్క్స్ కానీ, కొత్త రైల్వే లైన్స్ కానీ, ఇలాంటి మనం ఎప్పుడు చూసుకున్నా కూడా ఏమీ రాలే మనకి. దక్షిణాది రాష్ట్రాలంటేనే వాళ్ళకి బీజేపీ వాళ్ళకి చిన్న చూపు, అందులో తెలంగాణ వరంగల్లో జరిగింది ఒక్కటి కూడా లేదు అనేది నేను చెప్తున్నాను.
ఓకే, బీజేపీయే మూడోసారి అధికారంలోకి వస్తుందని అందరూ అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారం వచ్చే అటువంటి అవకాశం లేదంటున్నారు. అటువంటిప్పుడు ఒకవేళ అధికారంలోకి పోతే మీకు కేంద్రం నుంచి ఎలా సపోర్ట్ వస్తుందని భావిస్తున్నారు మీరు?
యాక్చువల్లీ ఇదంతా ఏదైతే బీజేపీ ఇంకా స్వింగ్లో ఉంది అని అంటున్నారో ఇదంతా సోషల్ మీడియా ప్రొపగండా బీజేపీ వ్యక్తులు చేస్తుంది. వాళ్ళు ముందు నుంచి కూడా సోషల్ మీడియాని నమ్ముకున్న వ్యక్తులు కానీ ప్రజల్ని నమ్ముకున్న వ్యక్తులు కాదు. ప్రజల్లో తెలుసు ఆల్రెడీ రామ మందిరం అయిపోయింది కాబట్టి ఇక మీదట అభివృద్ధి చేసే నాయకుడికే ఓటేద్దామన్న దిశగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంతకుముందులాగా బీజేపీకి మంచి రోజులు ఏం లేవు కాబట్టి కాంగ్రెస్ అధికారంలో వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి.
ఓకే, ముప్పై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో kadiyam srihari గారికి ఒక క్రెడిబిలిటీ ఉంది. మీకున్నటువంటి అడ్వాంటేజెస్ ఏంటంటారు? మీ బలం ఏంటంటారు?
నా బలము రేవంత్ రెడ్డి గారి నాయకత్వము. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు ఇప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే మన లోకల్ ఎమ్మెల్యేలు అందరూ కూడా కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ నుంచి వచ్చిన అనేక మంది కూడా మన కాంగ్రెస్లో చేరడం జరిగింది వివిధ నియోజకవర్గాలలో వాళ్ళు. తర్వాత మా నాన్నగారికి ఉన్న క్రెడిబిలిటీ, మంచి పేరు, ప్లస్ ఇక్కడ ఉన్న ప్రజల మద్దతు, ఇవన్నీ కలిపి నా బలంగా నేను భావిస్తాను.
ఓకే, ఆరు గ్యారంటీలు రాష్ట్రానికి వర్తిస్తాయని అనుకుందాం. ఓకే, పార్లమెంటు స్థాయిలో పనిచేస్తున్నప్పుడు కేంద్రానికి సంబంధించినటువంటి అంశాలు, దీనిపైన ఈ కేంద్ర పార్లమెంటు పరిధిలో మీ బలం ఏంటంటారు?
అదే కదా, ఇప్పుడు ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ ప్రభుత్వంని మెచ్చుకోనే కదా మళ్ళీ వాళ్ళకి అవకాశం ఇచ్చారు. అలాగే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను కూడా డెఫినెట్గా గెలిపించుకుంటారు. ఎందుకంటే అవి అమలు అవ్వాలి, ఇక ముందు కూడా ముందుకు సాగాలి అంటే మనము కేంద్రం నుంచి కూడా నిధులు తెచ్చే ఆలోచనలో ఉన్నాం కాబట్టి మనకి ఇస్తారు డెఫినెట్గా.
ఓకే, చివరిగా పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఓటర్లకు మీరేం చెప్పదలుచుకున్నారు?
ఏం లేదు, ఒక మహిళగా ముప్పై ఏళ్ళ క్రితము ఒక మహిళా నేత లోక్సభకి వెళ్ళింది, డాక్టర్ కల్పనాదేవి. ఆమె తర్వాత పర నాకే వచ్చింది అవకాశం. దళిత మహిళగా నేను మీ అందరి గొంతుకగా ఢిల్లీకి వెళ్ళి మీ సమస్యల గురించి వివరించి వాటిని పరిష్కరించే దిశగా నేను ప్రయత్నిస్తానని తెలియజేసుకుంటున్నాను. Thank you.
అయితే కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి ఆరు గ్యారంటీలు తమకు బలం అంటున్నారు. ఇప్పటికే ముప్పై ఏళ్ల సుదీర్ఘ రాజకీయంలో ఏనాడు ఒక కరప్షన్కు కూడా పాల్పడని kadiyam srihari కూతురుగా నాకు అనేక విజయ అవకాశాలు ఉన్నాయంటున్నారు. ముప్పై ఏళ్ల క్రితం కూడా ఒక మహిళ వరంగల్ పార్లమెంటు నుండి ప్రాతినిధ్యం వహించింది. ఆ తర్వాత కేవలము దళితులైనటువంటి నాకే ఈ అవకాశం వచ్చిందంటారు. దీన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుంటాను, వరంగల్ జిల్లా అభివృద్ధికి నేను ఖచ్చితంగా శాయశక్తులా కృషి చేస్తానన్నటువంటి ఒక ధీమా kadiyam Kavya గారు వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ భవన్ నుండి కెమెరా పర్సన్ రాజుతో వెంకటరత్నం, rtv వరంగల్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.